ఏంద్రా చెప్పు, మంచివా అరా నువ్వు? అసలు కొంచెం తెలివి ఉందా అరా నీకు? చిన్నపిల్లలకి అదే చేస్తావు అరా నువ్వు? కొంచెం తెలివి ఉందా అరా నీకు?
అన్నాడు ప్రేమతో అంతగానం చేసుకుంటే ఇంత అది చేస్తున్నాయి నాన్న.
ఏం ప్రేమతో రా? ఏమంతగానం?
ఆడు ప్రేమతో వేయించుకున్నాడు, వేయించుకున్నాడు,
అరే నే- నీకు మా- తెలివి లేదా అది కొంచెమైనా?
నిన్ను తిడుతున్నాయిరా భయ్, చెప్పే డైరెక్ట్.
ఏం చెప్పాయి నీకు ఉండాలా? వా? నువ్వు తీసుకో చేయించినావు కదా అది.
ఏమైతుంది అన్న? దాంట్లో
ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే ఏం చేస్తావు? టాటూ ఎవరైనా చేపిస్తారా ఏంది?
ఏం కాదన్నా, ఉప్పర్ మస్తు అవుతాడు ఆడు పెద్దయినాక.
ఏం కాదేంది? ఆ?
లేకపోతే మళ్ళా
ఆ, ఏం ఇంత అయిపోయినాక వానికి ఏమన్నా బ- దానికుంటే ఎట్లుంటది? తెలివి ఉండాలా నీకు కొంచెమైనా?
ఇంతనైనా తెచ్చుకో, పాపం వాడు. అగో.
ఇంతైనా వేసుకో. ఎందుకు వేసుకున్నావు?
వేసుకోను ఇంకోసారి.
ఆ?
నాకు చూస్తా.
ఏది అది తుడిస్తే పోదా? అది టాటూ వేపిస్తారా వా చిన్న పూర్వంతో?
అరే ఆడు బతిమలాడినా నా డాడీకి సర్ప్రైజ్ ఇస్తా, నువ్వు సర్ప్రైజ్ అవుతావేమో అనుకుంటే నువ్వు మా మీద వాడు ఏడుస్తున్నావు. నేనేం చేయాలి?
అరే కొంచెమైనా ఉండాలా నీకు?
అది పోదు.
ఆ నొప్పి కాదా వానికి? అట్లా వేయించినావు ఏంది వా నువ్వు?
అరే ఏం కాదన్నా.
ఏం కాదేంది?
ఏం కాదు.
పిక్చర్ లెక్కలు చేస్తావు అది. ఇగో ఎట్లా వేయించిండు చూడు, ఇగో టాటో ఇగో ఇగో.
రిమోట్ టాటూ రిమోట్ ఉంటుంది.
అరే చిన్న పూర్వానికి ఓనికి వేయాలా ఓనికి వేయదా? అంత తెలివి లేదా అవా నీకు?
అరే అన్న, ఆడు ప్రేమతో నేనేం చేయాలి చెప్పు.
ఏ నడు, పో. ఏం వేపియాలా? వాడు వేయించుకున్నా అంటే ఏం చెప్పాలా? అరే వానికి ఉండాలా కొంచెమైనా? లైట్ తీసుకోవా అంటే నువ్వు వానికి ఇంకా చెడగొట్టేస్తున్నావు నువ్వు వానికి.
చెడిపోనికి ఏముందన్నా, ఆడు అట్లనే ఉంటాడు, అట్లనే వేసుకున్నాడు, ఇంకేంది?
ఏం వేసుకుంటాడు? తుమ్ బోలే, నువ్వు చెప్పినావా వేసుకోమని? ఆ? నువ్వు మళ్ళా వా- ఓరు తీసుకోరు, ఓరు తీసుకోరు నీకు? ఆ? ఓరు ఓరు వేయించారు, ఎందుకు వేయించుకున్నావు? ఆ, మంచివా గాడిదివా?
నువ్వు నన్ను అంటావేమన్నా?
అరే పప్పా, గంగుకి ఏమనకు.
ఏమనకేంది? ఆ?
అవునన్నా.
అవును.
ఆ? ఏం అలవాటు చేసుకున్నావు కొత్త కొత్త? ఏం చెప్తలే నువ్వు అది ఇది అని చెప్పగానే హీరో అయిపోతున్నావు ఇది.
అర్థం ఇంట్లో పోయి బతిమలాడదాం దా. ఎప్పుడు ఆ ప్రాంక్ అని చెప్దాం, లేకపోతే లాస్ట్కి దా.
సీరియస్ అయిపోతున్నాడు అన్న.
నాడు. అరే నువ్వు ఏదో ఒకటి మాట్లాడితే అవుతుందిరా బే ఇర్ఫాన్. నువ్వు నన్ను ఉరికిస్తే ఏమొస్తుంది చెప్పు నీకు?
ఏమైంది బో-
లోపల పోయి మంచిగా బతిమలాడదాం, పప్ప ఇగో సర్ప్రైజ్ చూడు అని చెప్దాము.
ఈ ఒక్కసారి వదిలే పప్ప, సారీ అని చెప్పి ఈ రిక్వెస్ట్ గా అడుగు.
అరే నా- అరే అరే పోయి అడుగుదాం రా బే, నడు.
అరే వద్దు పోయి, మా డాడీ గరం అవుతుండు.
అరే గరం అవుతున్నట్టే నువ్వు మాట్లాడాలి కదరా, నువ్వు మాట్లాడితేనే అవుతుంది ఏదో ఒకటి.
మంచిగా మాట్లాడి ప్రేమతో మాట్లాడు. సారీ పాప, ఇంకెప్పుడు
సారీ పప్పా.
క్యా సారీ? ఎందుకు సారీ చెప్పు? వేయించుకున్నావు ఎందుకు? ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ ఇక్కడ చూపి, ఇక్కడ రా అన్న, ఇక్కడ రా, ఇక్కడ రా, చలో ఇక్కడ రా, అడుగుదాం వాళ్ళకి, వాళ్ళకి చెప్పి సరే ఇక్కడ రండి రా మీరు, ఇక్కడ రండి. మీ మీ చేతులు చూపిర్రా, మీ చేతులకి ఏమన్నా టాటోలు ఉన్నాయా రా? నీ చేయి చూపి. ఇగో నా టాటో వేసుకోండి. ఇగో వానికి ఉండాలా తెలివి? మంచివాగా ఆడదివావా, నీకు అంతా తెలివి లేదా? బర్రె ఉబ్బినట్టు ఉబ్బుతున్నావు, తెలివి కూడా ఉబ్బాలా అట్లనే, అర్థమైందా? ఆయనకి ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ ఏమన్నా అయితే ఏంది బాధ్యత? ఏంది ఎందుకు వేయించుకున్నావు? నువ్వే వేపినావట కదా, వేయించుకోమని. మళ్ళా నోరుందిగా, నోరుతో మాట్లాడు, చెప్పు. ముమ్మమ్మ కాదు చెప్పు.
చెప్పురా బాయ్, నువ్వే తీసుకున్నావా?
నువ్వే తీసుకున్నావా? నువ్వు తీసుకున్నావా? మరి నీ పేరు చెప్తుంది కదా మళ్ళా.
నా వీడియో మొత్తం ఉంది కదా, అలా చూడు ఒకసారి. ఓడాడిగిండో
ఎవరు అడిగిరు? ఇక్కడ వీడియో చూస్తా, వీడియో చూస్తే తెలుస్తుంది.
ప్రూఫ్ ఉందా?
వీడియో చూడాలా? వీడియో చూడాలా? ఎవరు చెప్పిరు? ఈమె ఎవరు?
దోయ. దోయ.
రోయా?
దోయ.
రోయా?
దోయ.
జోయా. ఇట్లా మాట్లాడుతున్నావు మళ్ళీ, అట్లా మాట్లాడనీకి ఏమవుతుంది మళ్ళా నీకు? ఇప్పుడు గట్టిగా మాట్లాడుతున్నావు. అరే చెప్పుర్రా బాయ్, టాటో వేయించుకోవడం కరెక్టా?
నో. కాదన్న.
ఏంది మళ్ళీ మీ దోస్తులే చెప్తుర్రా, చెప్పు వాళ్ళకి. ఓడిది రాంగ్?
ఇర్ఫాన్ the wrong.
ఇంటున్నా ఏమన్నారు? ఓడిది రాంగ్ అని? వాళ్ళది రాంగా? వాళ్ళే వేయించుకురా.
అరే దోస్తులే సపోర్ట్ చేస్తలేరు నీకు.
పోనీ అన్న, ఒక్కసారికి.
ఏం పోనీ, ఏం నీకుండాలా కొంచెమేనా? ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయితే అసలు ఏంది? దేంతో వేసిర్రు ఇది? దేంతో వేసిర్రు? కనిపిస్తలేదు దాంట్లో, కనిపిస్తుందా? దేని కలర్తో వేసిర్రా? పోదా ఇది?
నొప్పి అయిందా నీకు వేసేటప్పుడు?
నొప్పి అయిందా?
నొప్పి కాలే.
పెన్తోనే వేసిర్రా ఏంది? పెన్నా? ఇంకా చెప్పురా అది, చెప్పురా, సీరియస్ చెప్పు అది.
ఏ పెన్నది నువ్వు ఒకటే
పెన్తోనే వేసిరా? పప్పని ప్రాంక్ చేస్తున్నావు? అందుకే నేనే ప్రాంక్ చేసిన నీ మీద, నాకు తెలుసు పెన్తోనే వేసిరని, కావాల్సని నీకు ప్రాంక్ చేసిన నేను, తిట్టినా. భయపడ్డా? భయపడ్డాడు.
పడ్డావారా?
చూసినావా? అట్లా ఉంటుంది ఒక చిన్న జట్కా. నువ్వు చెప్పినావా మా ఓన్ మీద ప్రాంక్ చేయి ప్రాంక్ చేయి అన్నావు కదా, ఇక చిన్న దెబ్బ కాదు. అయినా కానీ thank you, thank you Irfan, వేసుకున్నందుకు thank you so much.
అరే తిట్టిందంతా
జల్దీ.
Sorry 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 వాడి నడిగా.
పప్పి అన్న ఇస్తాడు పప్పి.
Sorry sorry sorry.
ఇర్ఫాన్కు తన తండ్రి ఇమ్రాన్కు ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలని అనిపించింది. ఈ ఆలోచనతో అతను తన అన్నయ్య గంగుతో కలిసి ఒక టాటూ షాప్కు వెళ్ళాడు. అక్కడ అతను తన చేతిపై టాటూ వేయించుకున్నాడు. టాటూ వేయించుకుని ఇంటికి రాగానే ఇర్ఫాన్ ఉత్సాహంగా తన డాడీ ఇమ్రాన్ దగ్గరికి వెళ్ళి, డాడీ, కళ్ళు మూసుకో, నీకు సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పాడు. ఇమ్రాన్ కళ్ళు మూసుకున్న తర్వాత ఇర్ఫాన్ గర్వంగా తన చేతిపై ఉన్న కొత్త టాటూను చూపించాడు. ఆ టాటూను చూసిన వెంటనే ఇమ్రాన్కు చాలా కోపం వచ్చింది. అతను ఇర్ఫాన్తో ఇలా అన్నాడు, ఇర్ఫాన్, నువ్వు ఎందుకు వేసుకున్నావ్? నువ్వు ఇంకా చిన్న పిల్లగాడివి కదా, ఇలాంటి టాటూలు వేసుకోవద్దు. ఆ తర్వాత ఇమ్రాన్ తన కోపాన్ని అంతా గంగుపై చూపించాడు. గంగుని గట్టిగా తిడుతూ, గంగు, నీకు అసలు బుద్ధి ఉందా? చిన్నపిల్లలకు టాటూలు వేస్తారా? రేపు పొద్దున ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే, ఆరోగ్యం పాడైతే ఎవరిది బాధ్యత? ఇలాంటి పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నావ్ అని కోపంగా అడిగాడు. ఇమ్రాన్ కోపం చూసి, అసలు ఈ టాటూ వేసుకోమని నిన్ను ఎవరడిగారు ఇర్ఫాన్ అని ప్రశ్నించాడు. ఇర్ఫాన్ వెంటనే గంగును చూపించాడు. దాంతో ఇమ్రాన్ గంగును మరింత గట్టిగా తిట్టాడు. గంగు ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. మాటల్లో మధ్యలో అసలు విషయం మెల్లగా బయటపడింది. ఆ టాటూ నిజానికి మిషీన్తో వేసిన శాశ్వత టాటూ కాదు. అది కేవలం స్కెచ్ పెన్తో చేతిపై వేసిన ఒక తాత్కాలిక బొమ్మ. ఇర్ఫాన్ దాన్ని టాటూ అనుకున్నాడు. ఈ విషయం తెలిసి ఇమ్రాన్ కాస్త శాంతించినా తన తండ్రి అంత కోపంగా మాట్లాడటం, తిట్టడం ఇర్ఫాన్కు చాలా బాధ కలిగించింది. ఇమ్రాన్ కోపంగా మాట్లాడినందుకు ఆ చిన్నారి ఇర్ఫాన్ చాలా ఫీలయ్యాడు. కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చాడు. తన కొడుకు బాధపడటం చూసి ఇమ్రాన్ కూడా చాలా బాధపడ్డాడు. వెంటనే ఆ చిన్నారిని దగ్గరికి తీసుకుని సముదాయించాడు. అతని బాధను పోగొట్టడానికి ఇమ్రాన్ వెంటనే, మనం రేపు ఓషన్ పార్కుకు వెళ్దాం అని సంతోషంగా చెప్పాడు. పార్కు ప్రస్తావన రాగానే ఇర్ఫాన్ మొహంపై మళ్లీ నవ్వు వచ్చింది. పార్కుకు వెళ్లేందుకు ఉత్సాహపడి తన తండ్రిని మళ్లీ కౌగిలించుకుని ఆ కోపం, బాధ అంతా మరిచిపోయి నార్మల్గా కలిసిపోయాడు. ముగింపు. చిన్నారి ఇర్ఫాన్ అమాయకంగా చేసిన పని పెద్దల మధ్య ఒక చిన్నపాటి కోపాన్ని, అపార్థాన్ని సృష్టించింది. కానీ ఒక చిన్న వాగ్దానం, ఓషన్ పార్క్ ట్రిప్తో ఆ అపార్థం తొలగిపోయి తండ్రి కొడుకుల మధ్య ప్రేమ మళ్లీ చిగురించింది.